మంచిది. దేవుని నామానికి స్తోత్రములు. ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన భాగంలో 91వ కీర్తన 14, 15 వచనాలు చదువుకుందాం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనిని తప్పించెదను. అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతనిని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో దేవుడు మోషే అనేటువంటి దైవజనుడు చేసిన ప్రార్థన భాగంలో ఈ మాటలను మనం గమనిస్తాం. ఇందులో అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతనిని తప్పించెదను అంటే ఎవరైతే అతడు అనే మాట ఎవరు మాట్లాడుతున్నారంటే మోషే ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతనిని తప్పిస్తా అంటే ఎవరి జీవితాల్లో ఎవరైతే ప్రభును ప్రేమిస్తున్నారో వారిని దేవుడు తప్పకుండా తప్పిస్తాడు. అని అంటే దేవుని ప్రేమించే వారికి ఆపదలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, కడగండ్లు వస్తాయి, వ్యాధులు వస్తాయి, బాధలు వస్తాయి, ఎన్నో రకరకాల పరిస్థితులు అనుకోకుండా రావచ్చు. దేవుణ్ణి ప్రేమించినంత మాత్రాన అన్నీ సవ్యంగా ఉంటాయనడానికి వీలు లేనే లేదు. దేవుణ్ణి ప్రేమించే వ్యక్తికి ఎన్నో ఇబ్బందులు రావచ్చు, శ్రమలు రావచ్చు, కానీ వాటన్నిటిలో నుంచి నేను వారిని తప్పించదను అన్నాడు. రెండవ మాట అన్నాడు, అతడు నా నామం ఎరిగినవాడు గనక నేను అతని ఘనపరిచెదను అన్నాడు. కేవలం దేవుని నామాన్ని ఎరిగి దేవుని నమ్ముకున్నందుకే ఆయన మనల్ని ఏం చేస్తారంట? ఘనపరుస్తారంట. ఎవరైతే దేవుణ్ణి ఘనపరుస్తారో, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే ఆయన నామాన్ని ఎరిగి ఉంటారో అలాంటి వారిని ఆయన ఘనపరుస్తాడు. మూడవ విషయం ఏమన్నాడంటే, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరము ఇచ్చేదను. అంటే ఎవరు ఈ అతడు అని అంటే దేవుని ప్రేమించేవాడు, ఒక విశ్వాసి. లేకపోతే అతడు అనే దగ్గర మన పేరు యాడ్ చేసుకుందాం. మన పేరు యాడ్ చేసుకుంటే నిజంగా ఎంత ఆశీర్వాదకరం. కాబట్టి నాలుగు విషయాలు ఉన్నాయి ఇక్కడ. అతడు నన్ను ప్రేమిస్తేనే అతన్ని తప్పిస్తాను, అతడు నా నామం ఎరిగినందుకు నేను అతన్ని ఘనపరుస్తాను, అతడు నాకు మొరపెట్టి నేను అతనికి ఉత్తరమిస్తాను, అతన్ని విడిపించి గొప్ప చేస్తానన్నాడు.
యిర్మీయా గ్రంథం 33:3 అంటాడు, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అన్నాడు. ఇలా మనం గమనిస్తే 145వ కీర్తన 18వ వచనంలో, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. హల్లెలూయా. సమీపంగా ఉంటాడు దేవుడు. ఆయనకు మొరపెట్టే వారికి, ఆయనకు ప్రార్థన చేసేవారికి, ఆయన ప్రేమించే వారికి, ఆయన నామం ఎరిగిన్న వారికి ఆయన శ్రమలలో తోడయుండి గొప్ప చేయడానికి ఆయన సమీపంగా అనగా దగ్గరగా ఉంటాడు. అలాగున పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి ప్రభును ప్రేమించాడు. అతని శ్రమల్లో అతనికి తోడై ఉన్నాడు. అతడు మొర్రపెట్టినప్పుడు దేవుడు అతనికి ప్రార్థన విని దేవుడు అతనికి జవాబిచ్చి గొప్ప కార్యాన్ని జరిగించాడు. ఆ విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో గమనించినట్లయితే యోహాను సువార్త 21వ అధ్యాయం, యోహాను సువార్త 21వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుదాం. యోహాను సువార్త 21వ అధ్యాయం 15వ వచనం. వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూసి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించున్నావా అని అడగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించున్నానని నీవే ఎరుగుదు అని అతనితో చెప్పాను, ఆయనతో చెప్పాను. యేసు నా గొర్రె పిల్లలు మేపమని అతనితో చెప్పాను. మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతన్ని అడగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పాను. ఆయన నా గొర్రెలను కాయమని చెప్పాను. మూడవసారి ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావని అతన్ని అడిగాను. నన్ను ప్రేమించున్నావని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తం ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాను. ఇక్కడ మనం గమనిస్తే యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, శిష్యులకు మూడవసారి ప్రత్యక్షపరుచుకున్న తర్వాత, వారితో కలిసి చేపలు తిన్న తర్వాత యేసు ప్రభువారు చేపలు పట్టడానికి తిరిగి వెళ్ళడానికి ప్రయత్నం చేసిన శిష్యులు 7 మంది కదా. ఆ 7 మందిలో సీమోను అనేటువంటి వ్యక్తితో ప్రభు కొన్ని ప్రశ్నలు వేశాడు. ఆ ప్రశ్నలు ఏంటంటే 3 ప్రశ్నలు వేశాడు. ఈ 3 ప్రశ్నలు నిజంగా అవి రోజున మనకు కూడా ఒక ప్రశ్నలే. ఒకనొక సందర్భంలో దైవజనుణ్ణి మీ పరిచర్య వెనకాల ఉన్న రహస్యం ఏమిటి అని అడిగితే ఆయన నెంబర్ 1 ప్రార్థన అని చెప్పాడట. రెండవది ఏంటయ్యా అంటే రెండవది ప్రార్థన అన్నాడట. మూడవది ఏంటయ్యా అంటే మూడవది కూడా ప్రార్థనే.
ప్రార్థనే మన జీవితాలకి విజయం ఇచ్చేది, ప్రార్థనే. దేవునికి మనల్ని సమీపంగా చేసేది ప్రార్థనే. తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉంటానన్నాడు కదా. కాబట్టి సమీపం చేసేటువంటి ప్రార్థన చాలా విలువైంది. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు వారు సీమోనుతో ఏమంటున్నాడు? సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అన్నాడు. కొంతమంది బండ్లకు రాసుకుంటారు, I love Jesus అని రాస్తారు, నేను యేసును ప్రేమిస్తున్నానని. కానీ అది ఎక్కడ తిరుగుతుంటారో తెలుసా? బజార్లో తిరుగుతూ ఉంటారు, మందిరాలు కనపడరు. యేసును ప్రేమించేవాడు దేవుని దగ్గర ఉండాలి కదా. యేసును ప్రేమించేవారు దేవుడు చెప్పినట్టు వినాలి కదా. యేసును ప్రేమించేవారు యేసు చెప్పిన మాటల ప్రకారం జీవించాలి కదా. అలా తిరగకుండా నైస్గా రాసుకుంటారు, I love you Jesus అని అంటారు. ఒకవేళ ప్రభువు ప్రశ్నించి do you love me అన్నాడు అనుకోండి, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని సీమోను అడిగినట్టు మనల్ని అడిగితే మన జవాబు ఏంటి? ప్రేమిస్తున్నాను అని అంటే దాన్ని క్రియారూపకంలో చూపమంటాడు దేవుడు. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటంటే, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. మనం ఆయన ఆజ్ఞలు గైకొనుట ఏ దేవుణ్ణి ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఒక వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్తే ఆయన ఏం ఆజ్ఞలు ఇచ్చాడో వాటిని గైకొనడమే దేవుణ్ణి ప్రేమించుట. లోకంలో ఉన్న వారికి ఏం అర్థమవుతుందంటే, దేవుణ్ణి ప్రేమించుట అంటే దేవునికి ఏమైనా చేయాలనేమో, ఏమన్నా ఇవ్వాలనేమో అని అనుకుంటారు. కాదు కాదు, దేవుడు మనకి ఏదైతే చెబుతాడో ఆ ప్రకారం చేస్తే మనం ఎవరిని ప్రేమించినట్టట? దేవుణ్ణి ప్రేమించినట్టే. కాబట్టి ఇప్పుడు సీమోను పేతురుని అడుగుతున్నాడు ప్రభు, యోహాను కుమారుడైన సీమోను, నీవు నన్ను ప్రేమించున్నావు అన్నప్పుడు ఆయన అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీవే ఎరుగుదువు అన్నాడు. రెండవసారి మరలా అడిగితే సేమ్ అదే జవాబిచ్చాడు. మూడోసారి విసుగొచ్చేసింది. అప్పుడు ఆయన అన్నాడు, పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తం ఎరిగిన వాడు కదయ్యా, నిన్ను ప్రేమించుచున్నాను నువ్వే ఎరుగుదువు అని ఆయనతో మాట్లాడినప్పుడు ప్రభు 3 పనులు చెప్పాడు. ఒక పని ఏంటంటే, మొట్టమొదటిది, నా గొర్రె పిల్లల మేపు అన్నాడు. రెండవది ఏమన్నాడంటే, నా గొర్రెలను కాయుము అన్నాడు. మూడవసారి అన్నాడు 18వ వచనంలో, యేసు నా గొర్రెలను మేపుము అన్నాడు. కారణం ఏంటంటే సీమోను పేతురు యేసును ప్రేమిస్తున్నాడు కనుక. హల్లెలూయా. యేసును ప్రేమించే వారికి ఆయన పని అప్పగిస్తాడు. దేవుణ్ణి ప్రేమించే వారు ఖాళీగా ఉండడానికి వీలు లేదు. దేవుని నువ్వు ప్రేమిస్తున్నట్లయితే నీకు ఏదో ఒక పని పెడతాడు దేవుడు. అది కూడా దేవుని సంబంధమైన పని.
సీమోను పేతురు ఎక్కడో చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోవాల్సిన వాడు, దేవుని సేవ లేకుండా తిరగవలసిన వాడు. అలాంటి సీమోనుకు ప్రభు బాధ్యతలు అప్పగించాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నీకు బాధ్యతనిస్తాడు. ఆ బాధ్యత ప్రార్థన చేయడమే కావచ్చు, పరిచర్య చేయడమే కావచ్చు, సువార్త చేయడమే కావచ్చు, వాక్యం చెప్పడమే కావచ్చు, ఇతరులకి సహాయం చేయడమే కావచ్చు, యేసు నామాన్ని బట్టి ఇతరులని బలపరచడమే కావచ్చు. ఏదో ఒక పని తప్పకుండా ఆయన మనకు అప్పగిస్తాడు. సీమోను పేతురు ప్రభును ప్రేమించాడు. అందుకే సీమోను పేతురు కష్టాల్లో ఉన్నప్పుడు, ఆ యొక్క సముద్రంలో మునిగిపోతున్నప్పుడు, ప్రభువా నన్ను రక్షించమని కేకలేసినప్పుడు, ఆయన ఆపదలో ఉన్నప్పుడు యేసయ్య చేయి చాపి ఆయన పైకి లేవనెత్తలేదా? అతడు శ్రమలలో ఉన్నప్పుడు నేను అతనికి తోడయుండి అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తానన్నాడు. నిజంగా సీమోను పేతురు జీవితంలో ఎంత గొప్ప చేశాడో తెలుసా? అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 36వ వచనం. మరియు యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములు బహుగా చేసి ఉండెను. ఆ దినముల యందు ఆమె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లుద్దా యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతన్ని తీసుకొని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ సీమోను పేతురు పరిచర్యలో కొనసాగుతున్నప్పుడు లుద్దా అనేటువంటి గ్రామంలో ఉన్నాడు. ఈ లుద్దా అనేటువంటి గ్రామంలో ఉన్నప్పుడు అక్కడ ఒక అద్భుత కార్యం జరిగించాడు. ఏంటి అద్భుత కార్యం అని అంటే, ఆ లుద్దా అనేటువంటి పట్టణములో పక్షవాయు గలవాడు ఒక వ్యక్తి ఉన్నాడు. పక్షవాయువు అంటే మనకు తెలుసు కదా, పెరాలసిస్, కాలు చేయి రెండు పడిపోయినాయి. అతన్ని పట్టుకొని లేపాలి, పట్టుకొని పడుకోబెట్టాలి, అంతే. తన పని తాను చేసుకోలేక ఇతరుల మీద ఆధారపడేవాడు. అలాంటి వ్యక్తి పేతురు యొక్క జీవితంలో ఎదురుపడ్డాడు. ఎదురుపడినప్పుడు ఆయన చేసిన గొప్ప కార్యం ఏంటంటే, అపోస్తుల కార్యం 9వ అధ్యాయము 32వ వచనం, ఆ తర్వాత పేతురు సకల ప్రదేశములలో సంచారం చేయుచు లుద్దాలో కాపురమున్న పరిశుద్ధుల యొద్దకు వచ్చెను. అక్కడ పక్షవాయు కలిగి 8 ఏళ్ల నుండి మంచం పట్టి ఉండిన ఐనేయ అని ఒక మనిషిని చూసి పేతురు, ఐనేయ, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచెను. లుద్దాలో షారోన్లో కాపురమున్న వారందరూ అతన్ని చూసి ప్రభు తట్టు తిరిగిరి. హల్లెలూయా.
తన మంచం తాను పట్టుకోలేడు, తన వస్త్రం తాను కప్పుకోలేడు, తన ఆహారం తాను తినలేని పరిస్థితిలో పక్షవాయు రోగంతో ఉన్నటువంటి వ్యక్తి పేరు ఏంటట? ఐనేయ. ఐనేయ అనే వ్యక్తి మంచం పట్టి ఉన్నాడు, కదలలేని పరిస్థితిలో ఉన్నాడు. పేతురు తన పరిచర్య భాగంలో వస్తూ వస్తూ ఆ లుద్ద అనే గ్రామానికి వస్తే ఆ యొక్క గ్రామంలో లేకపోతే ఆ పట్టణంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఐనేయా, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. ఒక్క మాట చెప్పాడు అంతే. ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, నువ్వు లేచి నీ పరుపు నీవే పరుచుకోమని చెప్పినప్పుడు వెంటనే అతడు లేచాడని రాయబడి. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి యొప్పే పట్టణస్థులు, అరే లుద్దా అనేటువంటి పట్టణములో లేక గ్రామంలో ఒక పక్షవాయు గలవాడు ఉన్నాడు, అతడి పేరు ఐనేయ. ఆ ఐనేయ అనే వ్యక్తిని యేసుక్రీస్తుని బాగుపరుస్తున్నాడని స్వస్థపరుస్తున్నాడని ఒక మాట చెప్పాడు కదా సీమోను పేతురు. అతడు లేచి నడుస్తున్నాడట, అతడు లేచి తన పని తాను చేసుకుంటున్నాడట ప్రచారము ప్రజలందరికీ తెలిసిపోయింది. చివరికి యొప్పే అనే పట్టణంలో కూడా తెలిసిపోయింది. అప్పటికి అక్కడ ఒక స్త్రీ, ఆమె పేరు తబిత. తబిత అనేటువంటి ఆమె చనిపోయినప్పుడు వారు అనుకున్న మాట ఏంటంటే, మనం ఎలాగైనా సరే ఆ పేతురు అనేటువంటి దైవజనుని లేక సీమోను పేతుర్ని మనం పిలిపించాలి అని చెప్పేసి పిలిచినప్పుడు ఆయన కూడా వచ్చేసాడు. వచ్చే లోపల ఈ యొక్క తబిత అనేటువంటి స్త్రీ చనిపోయింది. ఆమెకు స్నానం చేయించి మేడగదిలో పెట్టేశారు. ఆడ వచ్చినటువంటి స్త్రీలంతా కూడా ఏం చేస్తున్నారంటే, విధవరాన్లందరూ బాధపడుతూ ఉన్నారు. అయ్యా ఇదిగో మాకు ఇంత మంచి డ్రెస్సులు కుట్టిందయ్యా, ఇంత మంచి వస్త్రాలు కుట్టిందయ్యా, ఇంత మంచి టైలరు, ఇంత మంచి వ్యక్తి తబిత, ఎంతో ప్రార్థన పరురాలు, ఎంతో భక్తి కలిగినటువంటిది, ఎంతో సహాయం చేసేటువంటి ఈమె చనిపోవడం మాకెంతో బాధ కలుగుతుంది అని వాళ్ళు వాళ్ళ యొక్క ఎక్స్ప్రెషన్స్ లేకపోతే వారి బాధను పేతురు దైవజనునికి వారు కనపరిచినప్పుడు వెంటనే ఆయన చేసిన పని ఏంటంటే, అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయం 40 వచనం, పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూసి లేచి కూర్చుండెను. హల్లెలూయా. ఇది సింపుల్ కార్యం, ఇదేమైనా? ఎంత ఆశ్చర్యకార్యం! చనిపోయినటువంటి తబిత లేచి కూర్చోవడం ఏంటి ఒక్క మాటలో? సీమోను పేతురు ప్రభును ప్రేమిస్తున్నాడు గనుక అయినయా యేసు నిన్ను స్వస్థపరుస్తున్నాడు అనగానే అతడు తన పరుపెత్తుకొని నడిచినట్టుగా చూశాం. ఇక్కడ చనిపోయినటువంటి తబిత కూడా తబిత లెమ్మన్నాడు. యేసు ప్రభు వారు కూడా ఇలాంటి కార్యం చేశాడు కదా. తలితా కూమి అనగానే ఆ అమ్మాయి లేచి కూర్చుంది కదా. సేమ్ అలాగే చేస్తున్నాడు ఇక్కడ పేతురు కూడా. కారణం ఏంటో తెలుసా? యేసయ్య చెప్పినట్టు చేస్తున్నాడు. యేసయ్య ఏం చేశాడో అన్ని గమనించాడు. యేసును ప్రేమిస్తున్నాడు. యేసు చేసినట్టు కార్యాలు చేస్తున్నాడు.
అందుకే ప్రియులారా, దేవుడు రాయించిన ప్రతి మాట ఊరక రాపించలేదు. ఆ మాట మన కంటత చేసి ఆ మాటలో ఉన్నటువంటి విషయాలు మనం కూడా అనుభవించాలని దేవుడు రాశాడు. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక అతడు నేను తప్పిస్తాను, అతడు నా నామం ఎరిగినవాడు గనక నేను అతడిని ఘనపరుస్తాను. నిజంగా లుద్దాలో పేతురు పేరు మారుమ్రోగిపోతుంది. యొప్పే పట్టణంకి వచ్చేసరికి కూడా మారుమ్రోగింది. అమ్మా, పేతురు చనిపోయినటువంటి తబితాను లేపాడు. ఆ లుద్దా అనేటువంటి గ్రామంలో అక్కడ ఒక ఐనే అనే వ్యక్తిని ఆయన లేపి బాగు చేశాడు కదా అని ఆయన పేరు మారుమోగుతుంది, ఆయన పేరు ఘనపరచబడుతుంది. కారణం ఏంటంటే సీమోను పేతురు యేసు చెప్పినట్టు చేశాడంతే. నా గొర్రెలను కాయము, మేపుము అని ప్రభు ఏమని చెప్పాడో ఆ ప్రకారం ఇష్టపడ్డాడు ఆయన. బాధపడుతున్న వారందరిని చూసి బయటికి వెళ్ళమని చెప్పేశాడు. యేసు ప్రభు వారు కూడా ఇలా చేశాడు కదా. ఆ చనిపోయిన చిన్నదాని తల్లిని తండ్రిని తనకు దగ్గరగా ఉన్న ముగ్గురు శిష్యులు తీసుకొని లోపలికి వెళ్ళాడు కదా. మిగతా వాళ్ళందరి బయటికి వెళ్ళిపోన్నాడు. అంటే వాళ్ళంతా అవిశ్వాసులు అన్నట్టు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యం. చనిపోయినటువంటి ఆమె దగ్గర, బాధపడుతున్న ఆమె దగ్గర ఉన్న మనుషులను బయటికి పంపించేశాడు పేతురు. అయితే ఆయన చేసిన పని ఒక పని చేశాడు, ప్రాజెక్ట్ వర్క్ ఏంటో తెలుసా? ప్రార్థన చేశాడు. ఎలాంటి ప్రార్థన? మోకాళ్ళ ప్రార్థన. మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేశాడు. మోకాళ్ళ మీద ప్రార్థన. యేసు ప్రభు వారు కూడా మోకరించి ప్రార్థన చేశాడు లేదా? ఆయన కూడా ప్రార్థన చేశాడు. మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేశాడు. అది మెయిన్ పాయింట్. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఏం చేస్తాను? ఉత్తరం ఇస్తాను. వాళ్ళందరినీ బయటికి పంపించేసి, ఒకవేళ పేతురు ప్రార్థన చేయకుండా ఏదో టైం పాస్ చేసింటే బయట వెళ్ళిన వాళ్ళు ఏమనుకుంటుండొచ్చు? తబిత యవనస్తురాలు, ఈయన కూడా యవనస్తుడు, మనలందరినీ బయటికి పంపించేశాడు, ఎందుకు పంపించాడో ఏమో అని అనుమానాలు రాకపోలేదా? ఖచ్చితంగా వచ్చేవి. కానీ అందరినీ బయటికి పంపించి పేతురు పరిశుద్ధంగా ప్రభును ప్రేమించిన వాడిగా, ప్రభును ఘనపరిచేవాడిగా, ప్రభువు నా ప్రార్థన ఆలకిస్తాడనే విశ్వాసం కలిగిన వానిగా మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. ఆయన మోకాళ్ళ ప్రార్థన చనిపోయిన తబిత లేచి కూర్చోవడానికి సహాయం చేసింది. హల్లెలూయా. నిజంగా ప్రియులారా, మన జీవితంలో కూడా ఈ ప్రార్థన చేయాలి. మోకాళ్ళు బాగున్నప్పుడే మోకాళ్ళ ప్రార్థన చేయండి. మోకాళ్ళ నొప్పులు వచ్చినాక నేను మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలని భలే ఆశ ఉంది సార్ నాకు, కానీ మోకాళ్ళ నొప్పులు ఒకటి ఉన్నాయి అని అంటారు. ఎప్పుడు? మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు. మోకాళ్ళ నొప్పులు రాకముందే నువ్వేం చేయాలా? నీ ఇంటిలో కానీ, నీ వ్యక్తిగతంగా కానీ, సంఘములో కానీ, సమాజంలో కానీ, ఎక్కడైనా సరే గాక ప్రార్థన అంటే సింబల్ ఏంటో తెలుసా? మోకరించాలి. మోకాళ్ళ ప్రార్థన దేవునికి ఎంతో ఇష్టమైంది.
బలహీనత ఉండి ఎలాగైనా ప్రార్థన చేసుకోవచ్చు. ఖచ్చితంగా మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలంటే బాగున్నావు అనుకో, 100కి 100% నీకు ఏ ప్రాబ్లం లేకపోతే 100కు 200% మోకాళ్ళ మీదే ప్రార్థన చేయాలి. ఆ వ్యక్తిని చూస్తే అర్థమైపోద్ది, మోకరించాడంటే ప్రార్థన చేసుకుంటున్నానని. మోకరిస్తే ఆటోమేటిక్గా ప్రార్థన చేస్తున్నాడు అర్థమైపోద్ది. కాబట్టి 91వ కీర్తనలో ఉన్నటువంటి వాక్యాలన్నీ కూడా సీమోను పేతురు జీవితం నెరవేరలేదంటారా? అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కానీ అతనిని తప్పించెదను. ఎక్కడో చెరసాలలో వేయబడినప్పుడు దేవదూతను పంపించి పేతురును బయట తీసుకురాలేదు దేవుడు? అతడు ఆయన నామాన్ని ఎరిగి ఉన్న కారణాన్ని బట్టి లుద్దాలోను యొప్పేలోను దేవుడు గొప్ప చేసి మాట్లాడలేదా? అతడు శ్రమలలో ఇక్కడున్న పరిస్థితి ఒక ఛాలెంజ్ కలిగినటువంటి పరిస్థితి, ఒక ఛాలెంజ్తో కూడినటువంటి పని ఇక్కడ చనిపోయిన ఆమెను బ్రతికించడం అంటే. శ్రమలలో ఆయన దేవునికి మొరపెట్టాడు. చనిపోయిన చిన్నది లేచి కూర్చుంది. అతన్ని గొప్ప చేస్తాను, అతన్ని విడిపిస్తానని చెప్పాడు దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా మనం కూడా ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో తప్పకుండా ఆయన మన ప్రార్థన వింటాడు. అయితే ప్రభువును ప్రేమిస్తూ ప్రార్థన చేయాలి. ధనాన్ని ప్రేమిస్తూ, కుటుంబాన్ని ప్రేమిస్తూ, లోకాన్ని ప్రేమిస్తూ, పాపాన్ని ప్రేమిస్తూ, అవసరతను బట్టి ప్రార్థన చేయవలసిన బాధ్యత నాకు వచ్చింది కాబట్టి, నా వంతు నాకు ఉంది కాబట్టి అనే ప్రార్థన నువ్వు చేస్తే అలాంటి ప్రార్థనకు జవాబు రానే రాదు. యేసును ప్రేమిస్తూ ప్రార్థన చేయాలి. యేసును ప్రేమిస్తూ పరిచర్య చేయాలి. యేసును ప్రేమిస్తూ బోధ చేయాలి. యేసును ప్రేమిస్తూ ఇతరుల కష్టాల్లో మనము చేయూతనిస్తే తప్పకుండా దానికి ప్రతిఫలము దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, 91వ కీర్తన 14, 15 వచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో కూడా దేవుడు నెరవేరుస్తాడు. సీమోను పేతురు జీవితంలో నెరవేర్చి గొప్ప అద్భుత కార్యాలు జరిగించి ఆయన ప్రార్థన విన్నటువంటి దేవుడు నీ నా ప్రార్థన విని ఆయన ప్రేమించే బిడ్డలుగా, ఆయనకు ప్రార్థించే బిడ్డలుగా, ఆయన నామం ఎరిగిన బిడ్డలముగా, ఆయన చేత గొప్ప చేయబడే బిడ్డలుగా ఈ లోకంలో కొనసాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయనుగాక. ఆమేన్.